ఈ రోజున గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో గౌరవప్రదమైన జీవితాన్ని కొనసాగిస్తున్న, నా మాటలో కొంచెం శ్లేష ఉంటుంది, కొంచెం ఇది ఉంటుంది కదా, గౌరవప్రదమైన జీవితానికి మారుపేరైన అంబటి రాంబాబు గారి ఇంటి దగ్గర, గౌరవప్రదమైన జీవితానికి మారుపేరైన అంబటి రాంబాబు గారి ఇంటి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు అనే దెయ్యం, అంటే ఊరికి చెబుతున్నానండి, ఆయన దెయ్యం అని నేను అంటలేదు, దెయ్యం వేదాలు వల్లించింది. అందుకు చూశారా దెయ్యాలు వేదాలు వల్లించడం అంటే అది. ఏం చెప్పాడు ఆయన? గౌరవ మా తమ్ముడు, లేడు మా అన్న అంటాడు కదా అందరిని ఆయన, మా అన్న రాంబాబు గారు ఎంత మంచి మనిషి. ఏ సార్ మీరు ఎవరన్నా చెప్పండి సార్, రాంబాబు గారు అతనికి ఏమేమి బిరుదులు ఉన్నాయి? కామాంధుడు అనే బిరుదు ఆయనది కాదా? తల ఊపారు. ఒక అప్రాచ్యుల్లాగా మాట్లాడతారనేది ఆయన కాదా? తల ఊపారు. నికృష్టులాగా మాట్లాడతాడు అతను అనేది తెలీదా మీకు? అతను మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ఇంకా లోతుగా వెళ్ళను నేను. ఏయో అవి ఉంది కదా, అరా ఫుల్ ఏ ఉంటాయి, నేను వాటిలోకి వెళ్ళను నేను, మరీ బాగుండదు. ఎందుకంటే అతని భార్య అతని బిడ్డలు కూడా నా ప్రెస్ మీట్ వింటుంటారు. అంతకంటే లోతుగా రాంబాబు గారి సచ్చీలత గురించి నేను వెళ్ళను. రాంబాబు గారి సాంప్రదాయబద్ధమైన సభ్యత సంస్కారాలతో కూడుకున్న జీవితం గురించి నేను వెళ్ళను లోతుగా. కానీ అంబటి రాంబాబు లాంటి మనిషిని కూడా మా అన్న ఎంత గొప్పవాడు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారి విఘ్నతకే ఆయన మాటలు వదులుతున్నా నేను. అంబటి రాంబాబు గారిని చాలా మంచి మనిషి, సౌమ్యుడు అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారి విఘ్నతకే ఆయన మాటలు నేను వదిలేస్తున్నాను నేను. ఆయన అంటాడు ప్రజాస్వామ్యం పోయిందట, జంగిల్ రాజు వచ్చిందట. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, జంగిల్ రాజుకు పితామహుడు మీరు, జంగిల్ రాజుకు పితామహుడే మీరు. మీ 5 ఏళ్ల పరిపాలన ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ రోజున ఉదయం 10:40 గంటలకి తాడేపల్లిలో మీ ఇంటి దగ్గర బయలుదేరిన మీరు, 7 కార్లతో మీ ఇంటి దగ్గర బయలుదేరిన మీరు సాయంత్రం 4:30 గంటలకి గుంటూరు చేరతారా? Guntur is it so far? మీ ఇంటికి అంత దూరంలో ఉందా?
అయినా కూడా మీరు ఊరేగింపుగా వెళ్తుంటే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏమనలేదు మిమ్మల్ని. పోనీలే, ప్రజాస్వామ్యం, ఆయన వెళ్తాడట, ఆయన ఏదో చెప్పుకుంటాడట, చెప్పుకోనివ్వండి అని వదిలేసింది. మీరు 5 ఏళ్ల పాలనలో ఎప్పుడైనా వదిలేశారా? మీ 5 ఏళ్ల పాలనలో ఎప్పుడైనా వదిలేరా? ఈ రోజున మీరే you have enjoyed freedom. మీరు ఒక తప్పుడు మనిషికి మద్దతుగా వెళ్తున్నారని ప్రభుత్వానికి తెలుసు. మీరు ఒక అరాచక శక్తికి మద్దతు పలకటానికి వెళ్తున్నారని ప్రభుత్వానికి తెలుసు. ఒక కామాంధుడు లాంటి వ్యక్తికి మద్దతు తెలపడానికి వెళ్తున్నారు మీరని ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి తెలుసు, పోలీసులకు తెలుసు, అందరికీ తెలుసు. ఉచ్చ నీచాలు తెలియకుండా నోటికొచ్చినట్లుగా మాట్లాడతారు, పెద్ద చిన్న తెలియకుండా అశ్లీల పదజాలాన్ని కూడా యథేచ్ఛగా వాడే వ్యక్తిని మద్దతు పలకటానికి వెళ్తున్నామని తెలిసినా కూడా పోలీసులు ఎక్కడా నీకు ఆటంకం కల్పించలేదు. కానీ మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ పార్టీ నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేశారని పల్నాడులోని ఆత్మకూరు విలేజ్లో మాదిగలందరినీ కూడా గ్రామం నుంచి తరిమి తరిమి కొడితే వాళ్ళు పెట్టేబేడ సర్దుకొని పొలాలు పశువులు అన్నింటినీ వదులుకొని గ్రామాన్ని విడిచి వెళ్ళిపోయారు. తలో చోటకు పరుగులెత్తారు వాళ్ళు. ఆత్మకూరు గ్రామంలో లేరు. వాళ్ళందరినీ కూడా సమీకరించి గుంటూరులో ఒక క్యాంపు పెట్టి నడిపించి మీకు అండగా నేనున్నానని చెప్పి మా అధినేత చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యకర్తలందరినీ తీసుకొని నెక్స్ట్ డే ఉదయం ఆత్మకూరు వెళ్ళటానికి సిద్ధమైతే చంద్రబాబు నాయుడు గారిని బయటకు రానిచ్చారా మీరు? ఆయన ఇంటి దగ్గర గేటు దగ్గర మేమందరం వెళ్ళాం. చంద్రబాబు గారితో ఆత్మకూరు వెళ్దామని ఆయన ఇంటికి వెళ్ళాం మేమందరం కూడా. లోపలగా ఆయన ఇంట్లోకి వెళ్ళిన తర్వాత గేట్లు బిగించి గేటుకి తాళ్ళుతో కట్టి బయటకు రాకుండా బంధించిన ఓ జగన్మోహన్ రెడ్డి, ఆనాడు నువ్వెందుకు చంద్రబాబు నాయుడు గారిని రానివ్వలేదు బయటికి? ఈనాడు నువ్వెందుకు స్వేచ్ఛగా వెళ్ళావు? నువ్వు 28 కిలోమీటర్ల దూరం ఉన్న గుంటూరుకి, 26 కిలోమీటర్ల దూరం ఉన్న గుంటూరుకి 5.5 గంటల ప్రయాణం చేశారు. Our government has allowed it. మా ప్రభుత్వం అలౌ చేసింది. కానీ గ్రామం నుంచి తరిమి కొట్టబడ్డ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని to restore them again in that village, ఆ గ్రామంలో మళ్ళీ తిరిగి వాళ్ళని పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారిని ఇంట్లోంచి బయటకు రానివ్వలేదు. మీరు మాట్లాడతారా ప్రజాస్వామ్యం గురించి? మీరు మాట్లాడతారా? ఇది ప్రజాస్వామ్యం. ఈ రోజు నువ్వు వెళ్ళి ఆ అరాచక శక్తిని పలకరించడానికి 5.5 గంటల సమయం తీసుకుంది. ఎక్కడా నీకు ఆటంకం చెప్పలేదు. అది ప్రజాస్వామ్యం. నీవు ఆ రోజున కట్టింది.
ఏది ప్రజాస్వామ్యం? ఆ రోజున మాచర్లలో నామినేషన్లు వేయటానికి కూడా ఎలవ్ చేయటం లేదు. అక్కడున్న మీ అనుంగు శిష్యుడైన ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్న ఒక అరాచక శక్తి, ఒక దౌర్జన్య శక్తి, ఒక ఫ్యాక్షనిస్ట్ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని నామినేషన్ వేయటానికి కూడా రానివ్వట్లేదని చెబితే ఒక విచారణ చేయమని చెప్పి విచారణ కమిటీగా ఆనాడు మా ఎమ్మెల్సీ, ఆనాడు మా మాజీ ఎమ్మెల్యే ఇద్దరు సీనియర్ నాయకుల్ని చంద్రబాబు నాయుడు గారు మాచర్ల పంపిస్తే మాచర్లలో ఏం చేశారండి? ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్న ఓ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు ఆ రోజున మాచర్లలో? తరిమి తరిమి కొట్టి వాళ్ళకి హత్య చేయడానికి ప్రయత్నం చేశారు, చంపటానికి ప్రయత్నం చేశారు. మీ తురకా కిషోర్ అనే ఒక అరాచక శక్తి అక్కడ పెద్ద ఇనుప పైప్ తీసుకొని
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.